మార్కు శుభవార్త. మార్కు 1వ అధ్యాయం. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు శుభవార్త ఆరంభం. ప్రవక్తల రచనల్లో ఇలా ఉంది: ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుతున్నాను, అతడు నీ ఎదుట నీ దారి సిద్ధం చేస్తాడు.
ఎడారిలో ఒకతని స్వరము ఇలా ఘోషిస్తూ ఉంది, ప్రభువు కోసం దారి సిద్ధము చేయండి, ఆయన కోసము త్రోవలు తిన్ననివి చేయండి.
బాప్తీసమిచ్చే యోహాను అరణ్యములో కనిపించి పాపక్షమాపణ గురించిన పశ్చాత్తాపాన్ని సూచించే బాప్తీసం ప్రకటిస్తూ ఉన్నాడు. యూదయ ప్రదేశం వారు, జెరూసలేం నగరవాసులు అందరూ అతని దగ్గరికి వెళ్లారు. తమ పాపాలను ఒప్పుకుంటూ అతని చేత యొర్దాను నదిలో బాప్తీసం పొందుతూ ఉన్నారు. యోహాను ఒంటె రోమాల బట్టలు తొడుక్కుని నడుముకు తోలుదట్టి కట్టుకునేవాడు. మిడతలు, అడవి తేనె తినేవాడు. అతడు ప్రకటిస్తూ
నాకంటే బలప్రభావాలు ఉన్నవాడు నా తరువాత వస్తున్నాడు. నేను వంగి ఆయన చెప్పులు విప్పడానికి కూడా తగను. నేను నీళ్లలో మీకు బాప్తీసం ఇచ్చాను, కాని ఆయన దేవుని పవిత్రాత్మలో మీకు బాప్తీసం ఇస్తాడు.
అన్నాడు. ఆ రోజులలో యేసు గలిలీలోని నజరేతు నుంచి వచ్చి యోహాను చేత యొర్దానులో బాప్తీసం పొందాడు. నీళ్ల నుంచి ఆయన రాగానే ఆకాశం చీలిపోవడం, దేవుని ఆత్మ పావురంలాగా తన మీదకి దిగిరావడం చూశాడు. అప్పుడు ఆకాశం నుంచి ఒక స్వరం ఇలా వినిపించింది,
నీవు నా ప్రియ కుమారుడివి, నీవంటే నాకెంతో ఆనందం.
వెంటనే దేవుని ఆత్మ ఆయనను అరణ్యంలోకి త్రోసుకు వెళ్ళాడు. యేసు అరణ్యములో 40 రోజులు సైతాను చేత విషమ పరీక్షలకు గురి అయ్యాడు. అడవి మృగాల మధ్య ఉన్నాడు. దేవదూతలు ఆయనకు సేవ చేశారు. యోహాను ఖైదు పాలైన తరువాత యేసు గలిలీకి వచ్చి దేవుని రాజ్య శుభవార్త ప్రకటిస్తూ ఇలా అన్నాడు.
కాలం పూర్తి అయింది, దేవుని రాజ్యం దగ్గరగా ఉన్నది. పశ్చాత్తాపపడి శుభవార్త నమ్మండి.
ఆయన గలిలీ సరస్సు ఒడ్డున నడుస్తూ ఉన్నప్పుడు సీమోను, అతడి తోబుట్టువు అంద్రెయ సరస్సులో వలవేయడం చూశాడు. వారు చేపలు పట్టేవారు. వారితో యేసు అన్నాడు,
నా వెంట రండి, మనుషులను పట్టే జాలరులుగా మిమ్ములను చేస్తాను.
వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను అనుసరించారు. ఆయన ఇంకా కొద్ది దూరం వెళ్ళి జెబెదయి కొడుకు యాకోబును అతడి తోబుట్టువు యోహానును చూశాడు. వారు ఒక పడవలో ఉండి వలలు సిద్ధం చేసుకుంటూ ఉన్నారు.
వెంటనే ఆయన వారిని పిలిచాడు. వారు తమ తండ్రి జెబెదయిని కూలివారితో పాటు పడవలోనే విడిచిపెట్టి ఆయన వెంట వెళ్లారు. వారు కపెర్నహూము వెళ్లారు. వెంటనే విశ్రాంతి దినాన ఆయన యూదా సమాజ కేంద్రములోకి వెళ్ళి ఉపదేశించాడు. అక్కడి వారు ఆయన ఉపదేశానికి ఎంతో ఆశ్చర్యపడ్డారు. ఎందుకంటే ధర్మశాస్త్ర పండితులలాగా కాక అధికారం గలవాడిలాగా ఆయన ఉపదేశించాడు. అప్పుడు వారి సమాజ కేంద్రంలో మలిన పిశాచం పట్టినవాడొకడు ఉన్నాడు. అతడు
నజరేతు వాడైన యేసు, మాతో నీకేం పని? మమ్మల్ని నాశనం చేయడానికి వచ్చావా? నీవెవరువో నాకు తెలుసు, నీవు దేవుని పవిత్రుడివే
అంటూ బిగ్గరగా అరిచాడు. యేసు ఆ పిశాచాన్ని మందలిస్తూ
ఊరుకో, అతనిలో నుంచి బయటికి రా.
అన్నాడు. ఆ మలిన పిశాచం అతణ్ణి గిజగిజలాడించి పెడబొబ్బ పెట్టి అతనిలో నుంచి బయటికి వచ్చింది. అందరికీ ఎంతో ఆశ్చర్యం వేసింది.
ఏమిటిది? ఈ కొత్త ఉపదేశం ఏమిటి? ఆయన మలిన పిశాచాలకు సహా అధికారంతో ఆజ్ఞ జారీ చేస్తున్నాడు, అవేమో ఆయనకు లోబడుతున్నాయి.
అని ఒకరినొకరు ప్రశ్నించుకుంటూ చెప్పుకున్నారు. త్వరలోనే ఆయనను గురించి కబుర్లు గలిలీ ప్రాంతం చుట్టుపక్కల అంతటా వ్యాపించాయి. సమాజ కేంద్రం నుంచి బయటికి వచ్చిన వెంటనే వారు సీమోను అంద్రెయల ఇంటికి వెళ్లారు. వారితో పాటు యాకోబు, యోహాను వచ్చారు. సీమోను అత్త జ్వరముతో పడి ఉంది. వెంటనే ఆమెను గురించి వారాయనతో చెప్పారు. ఆయన ఆమె దగ్గరకు వచ్చి ఆమె చెయ్యి పట్టుకొని ఆమెను లేవనెత్తగానే జ్వరం పోయింది. ఆమె వారికి పరిచర్య చేయసాగింది. సాయంకాల సమయాన ప్రొద్దు కుంకిన తరువాత ప్రజలు రోగులందరినీ, దయ్యాలు పట్టిన వారందరినీ ఆయన దగ్గరకు తీసుకుని వచ్చారు. పట్టణమంతా ఆ తలుపు దగ్గర గుమికూడారు. ఆయా జబ్బులతో ఉన్నవారిని అనేకులను ఆయన బాగుచేశాడు. అనేక దయ్యాలను బయటికి వెళ్ళగొట్టాడు. తాను ఎవరో దయ్యాలకు తెలుసు గనుక ఆయన వాటిని మాట్లాడనివ్వలేదు. వేకువజామున పగలుకు చాలాసేపటికి ముందు ఆయన లేచి నిర్జన స్థలానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సీమోను అతనితో ఉన్నవారు ఆయనను వెతుకుతూ వెళ్ళారు. ఆయన కనబడ్డప్పుడు
అందరూ నీకోసం వెదుకుతున్నారు.
అని ఆయనతో అన్నారు. వారితో ఆయన,
దగ్గరగా ఉన్న గ్రామాలకు వెళ్దాం పదండి. అక్కడ కూడా నేను ప్రకటించాలి. నేను వచ్చినది ఇందుకు
అన్నాడు. ఆయన గలిలీలో నలుదిక్కులకు పర్యటిస్తూ యూదుల సమాజ కేంద్రాలలో ప్రకటిస్తూ దయ్యాలను వెళ్ళగొట్టి వేస్తూ ఉన్నాడు. కుష్ఠురోగి ఒకడు ఆయన దగ్గరకు వచ్చి ఆయన ముందు మోకరిల్లి
మీకిష్టం ఉంటే నన్ను శుద్ధంగా చేయగలరు.
అంటూ బ్రతిమిలాడాడు. యేసుకు జాలి వేసింది. చెయ్యి చాచి అతణ్ణి తాకి అతడితో,
నాకిష్టమే, శుద్ధంగా ఉండు
అన్నాడు. ఆయన మాటలాడిన వెంటనే అతడి కుష్టు పోయింది. అతడు శుద్ధమయ్యాడు. అతణ్ణి వెంటనే పంపివేస్తూ ఆయన ఇలా గట్టిగా హెచ్చరిస్తూ అతడితో అన్నాడు,
చూడు, ఈ విషయం ఎవరితో ఏమీ చెప్పకు. అయితే వెళ్ళి యాజకి కనబడు. వారికి సాక్ష్యంగా నీ శుద్ధి కోసం మోషే ధర్మశాస్త్రంలో విధించిన వాటిని అర్పించు.
కాని అతడు వెళ్ళి ఈ సంగతి అధికంగా చాటిస్తూ విస్తరింపజేయసాగాడు. అందుచేత యేసు ఏ పట్టణములోకి బహిరంగంగా వెళ్ళలేక నిర్జన ప్రదేశాల్లో ఉండిపోవలసి వచ్చింది. అయినా నలుదిక్కుల నుంచి జనులు ఆయన దగ్గరికి వస్తూ ఉన్నారు.